Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇదైతే చింతామణి సంత అండి, ప్రతి ఆదివారం జరుగుతుంది. ఇదైతే కర్ణాటక స్టేట్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, దూడలు ఎవరికైనా కావాలంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒకసారి అయితే దూడల రేట్లు ఎలా ఉన్నాయో సంతలో చూసి చెక్ చేసుకొని కొనుక్కోండి. ఎక్కువ రేట్లు పెట్టకండి, గట్టిగా అడగండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, నాలుగు సన్లు కరెక్ట్గా ఉన్నాయా లేవా, అంతే కొమ్ములు కూడా కాలుస్తున్నారా లేదా అనేది చెక్ చేసుకొని మరీ కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, మీకు ఎవరికైనా దూడలు కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఇప్పుడైతే రేట్లు చూడండి ఒకసారి. కొన్నారానే? కొన్నావా లేదా ఇంకా?
ఏ
ఎంత కడి ఎంత కడిగినారు?
వాళ్ళు ఎంతో చెప్తా ఉన్నారు, యాభై యాభై అరవై చెప్తా ఉన్నారు.
నువ్వు సరిగ్గా చెప్పవా?
జత మీద ఎంత చెప్తున్నారే?
చాలా ఛానల్లో నువ్వు ఎర్రి బిరికిగా యాభై ఐదు వేలు చెప్తున్నారన్న.
ఎంత చెప్పినారు అన్న జత మీద? యాభై ఐదు వేలు చెప్తున్నారు. మీరు ఎంత అడిగినారు?
మేము మేము నలభై లోపల అడుగుతాం, నలభై ఐదు అయితే పట్టుకుందాం అనుకుంటున్నాం.
నలభై లోపల అడిగినారు.
ఉండు ఉండు ఉండు,
అదే
లోటు
చూడండి అడుగుతున్నారు.
లోటి నన్ను అనుమానించదునా?
చూడండి ఫ్రెండ్స్, బేరాలు బాగా అవుతున్నాయి, రేట్లు అయితే చెప్పట్లేదు. ఒకసారి అయితే పెద్దది ఉంది, ఒకసారి అన్నని కనుక్కుందాం. మన ఫ్రెండ్ అన్న. సార్ ఇది ఎంత చెప్తున్నావు అన్న రేటు? ఇది ఎంత చెప్తున్నావు రేటు? ముప్పై ఐదు వేలు అంట. చూడండి, ఇది యాభై ఐదు వేలా? యాభై ఐదు వేలు అంట. పళ్ళనా
నాలుగు పళ్ళు.
అది? బ్లాక్ పళ్ళు లేదా?
అది పల్లేదు, అది ముప్పై వేలు చెప్తున్నాను.
ముప్పై వేలా? సైజు ఉంది అది కూడా. చూడండి, అది ముప్పై వేలు అంట, ఇది యాభై ఐదు వేలు అంట. చూడండి సైజు ఉంది. అంటే ఇంకోటి ఉంది కొమ్ముది, సరే కనుక్కుందాం రేటు. చిన్నగా ఉంది. ఇదేనా?
సార్ పంతొమ్మిదిన్నర చెప్తున్నాను సార్. ఇది
పంతొమ్మిదిన్నరా? పంతొమ్మిదిన్నర చెప్తున్నారు. చూడండి, ఇదేనా?
సార్ ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. ఇది ఇరవై ఒకటి చెప్తున్నారు. చూడండి, ఇది అయ్యేది ఎంత అన్న? ఇది
సార్ పద్దెనిమిది అయితే ఇచ్చేస్తాను
పద్దెనిమిది. ఇది
సార్. పదహారున్నర.
పదహారు. పదహారు వేలు అంట. అది పద్దెనిమిది వేలు. చూడండి సార్, ఇది బాగానే ఉంది దూడ. చూడండి ఒకసారి, చూడండి ఫ్రెండ్స్, ఒక రెండు దూడలు అయితే ఉన్నాయి, బ్రీడ్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. సార్ అయితే రేట్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు అన్న అయితే. చూడండి బ్రీడ్ ఉన్నాయి, ఒకసారి రేట్ ఏందో ఒకసారి అయితే కనుక్కుందాం అన్ననైతే. బాగున్నాయి రెండు కూడా, మీడియం సైజు ఉన్నాయి. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్న. ఏం చెప్తున్నావు అన్న రేటు?
ముప్పై ఐదు ముప్పై ఐదు
ముప్పై ఐదు ముప్పై ఐదు. పళ్ళు వేసినాయనా?
రెండు రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళ. ఎంత ఉంటుంది అన్న ఏజ్ వీటికి?
ఒకటిన్నర రెండేళ్ళు.
రెండేళ్ళు. ఒక్కో దానికి రెండు సంవత్సరాలు ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఒక్కొక్క దానికైతే రెండు సంవత్సరాలు ఉందంట. రేట్ ఒక ఫైనల్ ఎంతగా అవుతుంది అన్న?
ఇరవై ఎనిమిది ఇంకా ముప్పై వేలు.
ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వేల వరకు. చూడండి అన్న అయితే రీజనబుల్నే చెప్పినాడు. దూడలకైతే మంచిగా ఉన్నాయి, కాకపోతే బ్రీడ్లు కూడా మంచిగా ఉన్నాయి. చూడండి ఒకసారి అయితే బ్రీడ్ కూడా చూపెడతాను. అంతే సన్ను కట్లు కూడా చూసుకోండి ఒకసారి. దూడకి ఏమైనా గాయాలు ఉన్నాయా, కొమ్ములు కాల్చారా లేదా ఏందనేది మొత్తం చూసుకొని. సన్ను కట్టు అయితే బాగుంది చూడండి ఫ్రెండ్స్, చూడండి సన్ను కట్టు కూడా. ఓకేనా? అంటే దీన్ని కూడా చూడండి సన్ను కట్టు అంత గ్యాప్ ఉంది, మంచిగా ఉంది. గ్యాప్ గీప్ అంతా చూసుకొని కొనుక్కోండి. బ్రీడ్ చూడండి ఎట్లా ఉందో. సరే అయితే బ్రీడ్ అయితే మంచిగా ఉంది. ఒక ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వరకు అయితే అంట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఒక రెండు దూడలు ఉన్నాయి. ఒకసారి అయితే అన్ననైతే కనుక్కున్నారు రేట్ ఏం చెప్తున్నారు. బ్రీడ్ ఉన్నాయి చూడండి ఒకసారి. వాళ్ళు అయితే చూస్తున్నారు. వీడియో అయితే తీయడానికి లేదు, వీడియో తీయడానికి కుదరట్లేదు. జనాలు అయితే మస్తు ఉన్నారు, దూడలు తక్కువ ఉన్నాయి, జనాలు ఎక్కువ ఉన్నారు. అటు ఇటు తిరుగుడు ఎక్కువ అవుతుంది, క్లారిటీగా అయితే రావట్లేదు. సార్ అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్ననైతే ఏం చెప్తున్నాడు అన్న. ఎంత చెప్తున్నావు ఇది దూడ?
నలభై రెండు వేలు.
ఇది నలభై రెండు వేల. ఏంటిది బ్రీడ్ ఏందన్నా? హెచ్చప్పా?
హెచ్ఎఫ్, ప్యూర్ హెచ్ఎఫ్ అన్న.
ప్యూర్ హెచ్ఎఫ్. పళ్ళు వేసిందా?
పొల్లు ఇంకా లేదు.
పళ్ళు లేదు. చూడండి పళ్ళు లేదు, నలభై రెండు వేలు అంట. సార్ చూడండి క్లారిటీగా జనాలు బాగా తిరుగుతున్నారు, ఎక్కువ అయితే తీయడానికి లేదు. సార్ సన్ను కట్టు చూడండి బాగానే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఇది ఉంది ఇంకోటి పెద్దగా ఉంది కొంచెం, దానికంటే కొంచెం పెద్దగా ఉంది. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఇదేం చెప్తున్నావు అన్న?
ఇది యాభై వేలు చెప్తుంది.
యాభై వేలా? కట్టిందా ఏమన్నా పడ్డా?
ఏం ఇంకా లేదు, పొల్లు లేదు, పొల్లు లేదు.
లేదు, ఇది కూడా పళ్ళు లేదు. రేట్లు బాగున్నాయి ఎట్లానా?
అవునా?
రేట్లు బాగున్నాయి అట్టుంది ఆ దూడలు.
ఇంకా బజార్ మీద డిపెండ్ అయ్యి, బజార్ మీద డిపెండ్.
అంతేనా? ఓ మామూలుగా రెండు నెలలు మూడు నెలలు సూడు ఆవుల రేట్లు ఉన్నాయి దూడలు కూడా.
అవి రేట్లు కమ్మీనే.
ఇప్పుడు అయ్యేది ఫైనల్
ఫైనల్ చూసుకొని చేస్తాం, చూసుకొని ఇస్తాం
అంతేనా? అడిగేదాన్ని బట్టి.
అలాగే దాన్ని బట్టి.
ఆ.
రెండు వైట్లు ఉన్నాయి, బ్రీడ్లు ఉన్నాయి, సైజులు ఉన్నాయి. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్ననైతే. క్లియర్గా ఇక్కడైతే తీయడానికి ఉంది. ఒకసారి రేటు కనుక్కుందాం అన్న. ఏం చెప్తున్నాడు నా రేట్ ఏం చెప్తున్నావు అన్న? రేట్ ఎంత చెప్తున్నావు?
ఒకటి ఐదు.
రెండు కలిపా? పళ్ళనా?
ఇది రెండు పూలు అయింది, ఇది నాలుగు.
నాలుగు పళ్ళు. పొలం ఏమన్నా?
పూలు అయింది.
రెండు కలిపి ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు. సైజులు ఉన్నాయి చూడండి. ఓకేనా? ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. చూడండి బ్రీడ్లు ఎట్లున్నాయి. ఇప్పుడు ఫైనల్గా ఎంతవరకు అవుతానా? ఫైనల్ ఒకవేళ కావాలంటే ఒక లక్ష లోపల ఏం లేవు, తొంభై వేల లోపల, ఎనభై వేల లోపల.
ఫైనల్గా ఒకటి తొంభై వేలు అంటే ఇప్పుడుండే పొజిషన్లో ఇంకా నెల పైన ఏమన్నా వర్షాలు పడలేదంటే గాన నడుస్తుంది.
పళ్ళు వేసినాయి కదా,
వర్షాలు పడలేదంటే తగ్గుతుంది. వర్షాలు ఒకసారి పడంటే ఇంకా ఎక్కుతుంది.
ఎక్కుతుంది ఇంకా. ఇప్పుడు కట్టలేదు కదా, కట్టినా ఏమన్నా?
ఇంకా
కట్టలేదు. బ్రీడ్ హెచ్ఎఫా?
కొన్ని కట్టినవి ఉంది.
హెచ్ఎఫ్ బ్రీడా?
ఇచ్చా బ్యాచెస్ వచ్చింది ఇచ్చే పక్క.
ఈ ఊరు అదే. రెండు చిన్న దూడలు ఉన్నాయి. ఒకసారి రేటు కనుక్కో. ఎంత చెప్తున్నావునా? ఇది ఎంత చెప్తున్నావు?
ఇదా ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు వేలా? పళ్ళు
ఇరవై అయితే ఇస్తాం, పర్లేదు.
ఇరవై వేలు అయితే ఇస్తావా?
ఇరవై వేలు అయితే ఇస్తాం.
ఇది ఎంత చెప్తున్నావు చిన్నది?
చిన్నది పదహైదున్నర,
పదహైదున్నర. పదిహేను వేలున్నర చెప్తున్నావు. ఇచ్చేది
ఒక పదమూడు వేలు అయితే ఇస్తామన్నా.
పదమూడు వేలు అయితే ఇస్తా. చూడండి చిన్నది పదమూడు వేలు అయితే వస్తుంది. సార్ చూడండి దూడ ఆవు కంటే పెద్దగా ఉంది, ఆరు పళ్ళు అంట. ఒకసారి చూడండి, సూడుతోని కూడా లేదంట. ఏం చెప్తున్నావు నా రేటు? ఎనభై ఐదు. ఎనభై ఐదా? సూడు లేదు, ఆరు పళ్ళు. ఆరు పళ్ళు సూడు లేదు, ఎనభై ఐదు వేలు అట. గొడ్డు భారీగా ఉంది చూడండి, దూడ ఇంకా ఆరు పళ్ళు చూడండి, ఎనభై ఐదు వేలు చెప్తున్నాం. చూడండి బ్రీడ్ ఒకటి ఉంది పడ్డ. సరే అయితే రేట్ ఏం చెప్తున్నాడో కనుక్కుందాం. చూడండి పొడుగు లెంత్ వింతు సన్లు చూడండి, సన్ను కట్ట ఎంత చెప్తున్నావు?
నలభై ఆరు.
నలభై ఆరు చెప్తున్నావా? ఇచ్చేది
ఇచ్చేది ఒక రెండు మూడు వేలు తక్కువ ఇచ్చే ఇచ్చేది.
అంతే, రెండు మూడు వేలు. పళ్ళు
పొల్లు ఇంకా లేదు.
పళ్ళు లేదా? ఎంత ఉంటుంది ఏజు?
ఒక సంవత్సరం అంటే
సంవత్సరం ఉంటుందా? నలభై వేలు లోపల లేదా? నలభై వేలు లోపల లేదా?
నలభై ఆరున్నర చెప్తాను.
నలభై ఆరున్నర చెప్తున్నావు, లోపల లేదా? చూడండి ఒకసారి లోపల అయితే లేదు. అంతే. ఇంకో రెండు దూడలు ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. సైజు ఉన్నాయి దూడలు. పళ్ళు వేసినాయి లేదు? పళ్ళు వేసినాయి అమ్మా? పళ్ళు లేవా? ఏం చెప్తున్నావు రేటు దీనికి?
నలభై ఆరు వేలు.
నలభై ఆరు వేలా? ఇచ్చేదిరా తమ్ముడు ఇది ఫైనల్
ఫైనల్ నలభై వేలు.
నలభై వేలా? ఇది ఇది బాగుంది కదా తెల్లగా ముఖం, దీనికి పళ్ళు లేవా?
లేదు,
ఇదేం చెప్తున్నావు?
అది అంతే.
అదే అంతే నలభై ఆరు వేలా? చూడండి నలభై ఆరు వేలు అంట, పళ్ళు లేదు, సైజు ఉంది, బ్లాక్ వైట్ ప్యాచెస్ ఉన్నాయి హెచ్ఎఫ్లో. ఇది రా ఇచ్చేది ఫైనల్
ఇదా ముప్పై ఎనిమిది వేలు ఫైనల్.
ముప్పై ఎనిమిది వేలు ఫైనల్. ముప్పై వేలు లోపల ముప్పై ఐదుకి అట్లా రాదా? ఏం లేదు, ముప్పై పైనే. చూడండి అప్పుడే బేరాలు చేస్తారు తమ్ముళ్ళు. ఓకేనా? ఒక మూడు దూడలు ఉన్నాయి, ఒకసారి అయితే రేట్లు అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నారు అన్న అయితే. అన్న దీనికి ఎంత చెప్తున్నావు?
నలభై మూడు చెప్పండి.
నలభై మూడా? పళ్ళనా?
ఇంకా వేసిండు లేదా?
పళ్ళు వేసింది లేదా? పళ్ళు వేసింది లేదు. నలభై మూడు వేలు చెప్తున్నాడు. చూడండి దూడ ఓ ముప్పై వరకు అయితే అవుతుంది, ఎందుకంటే దూడల రేట్లు మస్తు ఉన్నాయి. అయ్యేదన్నా రేటు ఫైనల్ అయ్యేది
నా నలభై అన్న.
నలభై నలభై వేల వరకు అవుతుంది అంట. చూడు అదెంత చెప్తున్నావు బ్లాక్?
ఇదేనా ముప్పై నాలుగు అన్న.
ముప్పై నాలుగా? ఎంత ఉంటుంది అన్న ఏజు?
ఆరు ఏడు నెలలు
ఏడు నెలలా? ఏడు నెలలు బాగానే పెరిగింది. ఏడు నెలల ముప్పై నాలుగు వేలు అంట. చూడండి క్రాస్ ఉంది కొద్దిగా, ముప్పై వేలు లోపల లోపల అవుతుంది. ఇది ఎంత చెప్తున్నావు అన్న? పళ్ళు వేసింది ఇది
ముప్పై తెప్పింది.
ఇప్పుడు తప్పిందా? రెండు పళ్ళకి వచ్చిందంట. చూడండి ముప్పై ఆరు. ఇదన్నా అయ్యేది? ఇది ఎంతకైతుంది ఫైనల్?
ముప్పై రెండు ముప్పై మూడు
ముప్పై రెండు వరకు. ముప్పై వేలకు కాదా? ముప్పై వేలకు అట్లా కాదా ఇది?
వస్తుంది. ఇది ముప్పై అన్న. ముప్పై
ముప్పై వరకు వస్తుంది. రేట్ లోపల అవుతుంటాయి ఇంకా మాట్లాడుకుంటే. ఓకేనా ఫ్రెండ్స్?
నార్మల్ దేశీ బ్రీడ్ ఉంది, కర్ణాటక దేశీ బ్రీడ్. సార్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నారు. ఆటీలు అంట అన్న. బ్రీడ్ ఏమంటారు వీటిని? బ్రీడ్ ఏమంటారు వీటిని?
అల్లీకర్ అంటారు.
అల్లికరా? ఇప్పుడే ఇవి దూడలేనా? ఇప్పుడు ఇప్పుడు ఎందుకు ఇది ఇట్లా కట్టినావు?
దూడు, ప్యాయ్ దూడు.
కొమ్ము ఎడం రాకోకుండా,
అది కొమ్ము కొమ్ము వెనుక్కుంటే నెట్టుగా చేస్తాం.
ఇట్లా ఎడం రాకోకుండా దగ్గరగా ఉండాలని అట్లా కట్టినారు. ఎంత ఏజ్ ఉన్నాయన్న వీటికి? ఏజ్ ఎంత ఉంటుంది ఒక్కోదానికి?
ఎనిమిది నెలలు, ఆరు నెలలు.
ఎనిమిది ఆరు నెలలు ఉంటాయి. ఎనిమిది నెలలు ఆరు నెలలు అట్లా ఉంటాయి. చూడండి. రేట్ ఏం చెప్తున్నావు అన్న దీనికి?
దీనికి పదమూడు వేలు చెప్తా.
పదమూడు వేలు చెప్తున్నా. అయ్యేది ఫైనల్ పదివేల వరకు అయితే?
ఫైనల్ పదివేలు.
పదివేలు. అదేనా?
అవి అది పదిహేడు వేలు.
పదిహేడు వేలు. ఇది అయ్యేదన్నా ఎంత వరకు అయితే?
పదహైదు.
పదహైదు. అదేనా?
అది పదహైదు
పదహైదు వేలు. ఓకే. చెప్పటం పదహైదా లేకపోతే ఫైనల్ పదహైదు అయ్యేది?
చెప్తా ఉండేది పదహైదు. ఏది దాన్ని బట్టి ఏ రేట్ కొద్ది.
ఒక రెండు వేలు మూడు వేలు అటు ఇటు. అదెంత చెప్తున్నా?
అది పదహైదు.
దూడలు అన్నీ బాగున్నాయి చూడండి. ఉన్నాయి. ఏ ఊరన్నా? ఏ ఊరైనా?
చెప్తాము.
చింతామణి అంట. చూడండి నాటు బ్రీడ్లు. రెండు చిన్న దూడలు ఉన్నాయి. ఒకసారి రేటు కనుక్కుందాం. ఎవరి దూడలు? ఆ దూడలు ఎవరి? నీవేనా?
ಅಲ್ಲ ಅಲ್ಲ, ಅವರು ತಗೊಂತಾ ಇರೋದು.
కొన్నావా? చూడండి బేరం అవుతుంది రెండు దూడలకి. బ్రీడ్ మంచిదే ఉంది. ఏం అడుగుతున్నారు, ఏం చెప్తున్నారు? బేరం అవుతుంది ఇక్కడైతే.
ಜೊತೆನಾ?
జత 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 అన్న అయితే యాభై రెండు ఫైనల్ అన్నాడట. వాళ్ళైతే నలభై ఐదు వేలు ఇచ్చినారు. ఇంకా తీస్తున్నారు జేబుల నుంచి. చూడండి రెండు చిన్నవి దూడలు, ఒక ఆరు ఆరు నెలలు ఉంటాయి. నలభై ఐదు వేలు అయితే ఇప్పుడు చేతిలో పెట్టినారు. ఇంకా లేదని అంటున్నాడు అన్న అయితే. అవుతున్నాయి చూడండి.